క్రీడలతో మానసిక ఉల్లాసం లభిస్తోందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో చైతన్య యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముప్పై ఆరవ ఉమ్మడి జిల్లా స్థాయి గ్రామీణ కబడ్డీ పోటీలను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడా జెండా క్రీడా పోటీలను జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా స్థాయి పోటీలు నూకలమర్రి గ్రామంలో నిర్వహించడం అభినందనీయమన్నారు. మన ప్రాంతంలో కబడ్డీ, వాలీబాల్ అంటే నూకలమర్రి, సనుగుల, రుద్రంగి గ్రామాలు గుర్తొస్తాయని అన్నారు. క్రీడల్లో రాణిస్తే జీవితంలో ఎంత పెద్ద ఇబ్బందులు ఎదురైనా దృఢంగా ఉంటారని పేర్కొన్నారు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తోందన్నారు. క్రీడాకారులు క్రీడల్లో పాల్గొనడానికి ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి ప్రయాణించడం వల్ల ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందని పేర్కొన్నారు. గతంలో చిన్ననాడు రుద్రంగిలో జరిగిన కబడ్డీ పోటీల్లో లైన్ పోసే వాడినని ఆనాటి రోజులు గుర్తు చేసుకున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్నారని, రానున్న ఒలింపిక్ పోటీలో పాల్గొనడానికి రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. సీఎం కప్ ద్వారా క్రీడాకారులను వెలికితీసి వారికి ప్రోత్సాహం అందించడం జరుగుతుందన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొనే వేదికలుగా క్రీడా పోటీలు నిలుస్తాయని తెలిపారు. రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో కబడ్డీ పోటీలకు సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ, బీజేపీ నాయకులు Vikasrao, market committee chairman Rondi Raju, director Palakurthi Parasuramulu, రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సంపత్రావు, జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ముసుగు మల్లారెడ్డి, బొడ్డు రాములు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి తప్పనిసరిగా చక్కటి వేదికగా మార్చుకోవాలని చెప్పండి. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఒలింపిక్స్లో మన ప్రాంతానికి మనకంటే చిన్న దేశాలైన వారికి బంగారు పతకాలు వస్తున్నాయి. మనము కాంస్య పతకానికే తృప్తి పడేటువంటి పరిస్థితుల్లో, సంతోషపడే పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటిది కాకుండా తెలంగాణ నుంచి కూడా రాబో రోజుల్లో ఒలింపిక్స్లో కూడా చక్కగా రాణించే విధంగా ఉండాలని చెప్పని ఇక్కడ మనం ఎందుకు ముందుకు పోకూడదని చెప్పని ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఈరోజు మనం క్రీడా రంగం కోసం పెట్టుకునేటువంటి సందర్భం, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ పెట్టుకునే సందర్భం. అంతేకాకుండా ఇప్పుడే నాలుగు సత్తాన ఒక మాట అన్నాడు, సీఎం కప్తో నేను నిన్న మీ దగ్గర రావడం జరిగింది. సీఎం కప్ అనేది కూడా క్రీడా రంగాన్ని రాణించడానికి ఉపయోగపడే విధంగా పాత పది జిల్లాలు, కొత్త ముప్పై మూడు జిల్లాలలో క్రీడకు సంబంధించినటువంటి కప్పును అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా తీసుకుని వచ్చి క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం కోసం ఆయా జిల్లా కేంద్రాల్లో గౌరవ ఎస్పీలు, గౌరవ కలెక్టర్లు, గౌరవ ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ కూడా క్రీడా జ్యోతిని స్వాగతించి ఆ క్రీడలలో సీఎం కప్పును కూడా ఏదైతే జోడించి రాబో రోజుల్లో క్రీడలలో నైపుణ్యత వారికి మెరుగైనటువంటి మరి మెరికల్ లాంటి క్రీడాకారులు తయారు చేసే విధంగా తప్పనిసరి ప్రభుత్వం చేయూతనిస్తుంది, ప్రోత్సహిస్తుంది చెప్పిన మాట చెప్పింది. దానికి నిదర్శనంగా నిన్నటి రోజే గ్రంథాలయ చైర్మన్ ఇక్కడ క్రీడా సీఎం కప్తో ఇక్కడ రావడం అనేది మీరందరూ కూడా చూసిండ్రు. రాబో రోజుల్లో కూడా తప్పనిసరి ఈ ప్రాంతంలో క్రీడా అభిమానులు ఎక్కువ ఉన్నారు, క్రీడలు ఆడేటువంటి వారికి ప్రేమ ఎక్కువ ఉన్నటువంటి వారిని అందరూ కూడా గుర్తించి వారికి చేతులు చెప్పిన కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేస్తారు మాట సందర్భంగా చెబుతూ, నేను ఈ జిల్లాకు సంబంధించి ఈ కబడ్డీకి సంబంధించినటువంటి కమిటీలు ఎంపిక చేసినప్పుడు ఇంతకు రావణ అన్నట్టుగా నేను అన్నా, నేను ఎలాగో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, గతంలో అంటే పదవులు లేనప్పుడు ఏదో పదవి ఇవ్వాలనుకున్నారు. ఈరోజు ప్రజలు ఇచ్చిన, దేవుడిచ్చిన, మీరు ఇచ్చిన ఆశీర్వాదం ఎమ్మెల్యేగా విప్పుగా ఉన్నా కాబట్టి నేను ఏ విధంగా అయినా వస్తే ఎవరికైనా మరొకరికి ఇవ్వండి పదవి అంటే లేదు, ఎమ్మెల్యేకే ఈ పదవి అన్ని జిల్లాల్లో ఇస్తున్నారు, మీరు ఇవ్వాలంటే తప్పనిసరిగా నేను ఒప్పుకోవడం జరిగింది చైర్మన్గా. నా సందర్భం చెప్పిన ఈరోజు ఏ వేదికలైనా కలిసే అవకాశం రాజకీయాలకు అతీతంగా పార్టీ నాయకుల కంటే అది కేవలం క్రీడా వేదికనే. క్రీడా వేదికలలో ఇతర పార్టీ నాయకులు అందరూ కూడా కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా నేను చెప్పిన వారికి ఒక మాట, రాబో రోజుల్లో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కబడ్డీ అసోసియేషన్లో మంచి టోర్నమెంట్ ఏర్పాటు చేయండి, నా వంతు సహకార మద్దతు ఇస్తానని చెప్పిన మాట ఇచ్చిన అది రాష్ట్ర స్థాయి సంబంధించి కానీ ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉంటే చేస్తే బాగుంటుంది. ఇంకొక మాట ఈరోజు కొత్తగా అంటుండ్రు, మనం కూర్చొని మాట్లాడి ఒకవేళ సక్సెస్ఫుల్ అవుతున్నట్టు వెనక్కి పోయేది లేదు. తప్పనిసరిగా మన స్థాయిలో మనం ఏర్పాటు చేసుకున్నామంటే మన ప్రాంతానికి పేరు రావాలి. ఆ విధంగా రాష్ట్ర స్థాయి దాన్ని అనుకున్నాం కాబట్టి ఆ స్థాయిలో మీరు ఏర్పాట్లు చేయండి. దానికి సంబంధించి తప్పనిసరిగా అది నూకలమర్రి వేదిక అయితే బాగుంటుందా, VEMULAWADA వేదిక అయితే బాగుంటుందా, అది మీరు ఆలోచన చేసినట్టయితే దానికి సంపూర్ణంగా నా వంతు సహకారాన్ని అందించి వేదిక మీద పెద్దల సహకారం కూడా తీసుకొని అది విజయవంతం చేస్తూ మన ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాభిమాన్ని చాటుకునేటువంటి బాధ్యతను, అవకాశాన్ని ఈ సందర్భంగా తప్పనిసరి తీసుకుంటారు మాట ఈ సందర్భంగా చెప్తూ, నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు బాగా గుర్తు, శ్రీ చైతన్య ఈ చైతన్య యూత్ క్లబ్ వాళ్ళు వచ్చి టోర్నమెంట్ ఒకసారి మీరే నిర్వహించాలంటే తప్పనిసరిగా బాధ్యత తీసుకుని అన్నాడు. అన్నా పైస ఈ ఊరు మీద పడకుండా చేసే బాధ్యతను ఆనాడు తీసుకున్నంటే ఇప్పుడు కూడా అదే విధంగా తప్పనిసరిగా బాధ్యతను మెడ మీద వేసుకొని చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి క్రీడా స్ఫూర్తితోటి రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని కూడా మన అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోయే విధంగా సహకారాన్ని తీసుకుంటూ ముందుకు సాగుదాని మాట ఈ సందర్భంగా చెప్తూ.